Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అని అనుకోవచ్చు, లేదంటే మార్నింగ్ రొటీన్ వీడియో ఇది లాక్కొని తీసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ముందైతే మాత్రం కొంచెం పప్పు అనేది పప్పు టమాటా కుక్కర్ పెట్టాను. అలాగే ఒకవైపు రైస్ పెట్టుకున్నాను. అలాగే ముందుగానే నేను గోంగూర అనేది ఉడికించి పప్పు గుత్తితోని మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పప్పుకి తాలింపు పెడదామనేసి ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసి కట్ చేసుకుంటున్నాను పక్కన. చూడండి, మీకు కటింగ్ చేసే వీడియో కూడా పక్కన కనబడుతూ ఉంటుంది. ఇవన్నీ కట్ చేస్తున్నాను. బ్లాగ్ చూసే వాళ్ళందరూ కూడా బ్లాగ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీకు నచ్చితే మాట కంపల్సరీగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముందైతే మాత్రం నేను ఇవన్నీ కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి ఎలా కట్ చేశాను. గోంగూర గోంగూర కూడా పప్పు గుత్తితో మ్యాష్ చేసాను. చూడండి, మీకు పప్పు అలాగే గోంగూర అలాగే పోపు పోపుకి అన్నీ కట్ చేసి పెట్టుకున్నా కూడా పక్కన పెట్టుకున్నాను. పప్పు కుక్కర్ కూడా విజిల్ చల్లారిందో లేదో చూస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఏంటంటే రైసు కలుపుతున్నాను ఒకసారి ఉడికిందా లేదా అనేది రైస్ గరిటతోని. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే పప్పు విజిల్ అనేది తీస్తున్నాను పప్పు కుక్కర్. ఎందుకంటే పప్పు గుత్తితోని మ్యాష్ చేయాలి కదా పప్పు అనేది. పప్పు ఏంటంటే గోంగూర పప్పు అనేది పప్పు కొంచెం కొంచెం పలుకుంటుండగానే ఉడకాలి. అలా ఉడికితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పప్పు పప్పులాగా ఉంటేనే. నేనైతే అలాగే ఉడికించాను, అందుకే రెండు మూడు విజిల్లు పెట్టుకున్నాను. అలాగే గోంగూర చూపిస్తున్నాను చూడండి. ఆ గోంగూర అనేది పప్పులో కలుపుకున్నాను. గోంగూర కలుపుకొని ఒకసారి మనం ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాను. చూడండి, అవన్నీ వేసి ఒకసారి పప్పుతో మ్యాష్ చేస్తున్నాను. ఇదంతా మ్యాష్ అయిన తర్వాత కూడా మనం చూపిస్తాను మీకు. చూడండి, ఇంకా నేనైతే మ్యాష్ చేస్తూ ఉన్నాను. అంతా అయిపోవడం కలుపుకోవడం అయిన తర్వాత ఇప్పుడు అనేది ఒకసారి మనం చూడండి, కుక్కర్ పెట్టి మీకు చూపిస్తాను. దగ్గర తీసుకొచ్చి పప్పు అనేది దగ్గర తీసుకొచ్చి చూపిస్తాను. ఇది అనేది పక్కన పెట్టుకొని మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు అగ్లేటర్ అనేది తీస్తున్నాను. కబోర్డ్ తీసి అగ్లేటర్ తీసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించుకున్నాను. స్టవ్ వెలిగించి కళాయిలోని ఆయిల్ అనేది వేసుకోవాలి. కిందన ఆయిల్ ఉంటుంది, ఆయిల్ తీస్తున్నాను. ఆయిల్ కూడా వేసేసుకొని ముందు అయితే మాత్రం ఇప్పుడు అప్పడాలు అనేది వేపుకుందాం. అప్పడాలు ఏంటంటే పప్పు గోంగూర వండుకున్నాం కదా, కర్రీ ఇంకా ఏమీ వండలేదు, అందుకోసమే అప్పడాలు అనేది వేపుతున్నాను. అప్పడాల ప్యాకెట్ కూడా తీస్తున్నాను. అప్పడాలు కూడా ఎక్కువ కాదు కదండి, మూడే వేపుతున్నాను. మూడు వేపుకుని చాలిపోతే అప్పుడు మా వారికైనా మా అబ్బాయికి ఆమ్లెట్ వేసాను మధ్యాహ్నంకి వాళ్ళకి. చూడండి నూనె కూడా మరిగిపోతుంది. ఇప్పుడు అప్పడాలు అనేది వేపుతున్నాను. అలాగే పక్కన రైస్ కూడా దగ్గరికి వస్తుంది, అదే పొంగుతుంది, ఇంకా పొంగలేదు చూడండి. అప్పడాలన్నీ వేపుకోవడం అయిపోయిన తర్వాత అప్పడాలు వేపుకోవడం అయిపోయిన తర్వాత అలాగే పప్పు అనేది పోపు పెట్టుకుందాం. ఇందాక పోపు పోపు దినుసులు కూడా అన్నీ కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు అన్నీ కట్ చేసి ఉంచాను కదా, అవి కూడా మీకు చూపిస్తాను పోపు అనేది. అలాగే బట్టలు కూడా ఉతుక్కున్నాం ఫ్రెండ్స్, బట్టలు కూడా ఉతికినవి కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలోని, ఓకేనా? చూడండి. అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. మీకు నచ్చినట్టయితే షేర్ కూడా చేసుకోండి, ఓకేనా? హైడ్లా ఉండదు. ఇంకా అప్పడాలు అయితే ఫ్రై అయిపోతున్నాయి. మూడో అప్పడం కూడా వేసేసుకున్నాను. అప్పడాలు అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక నూనె మరిగిన తర్వాత మళ్ళీ కొంచెం నూనె మరిగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు అన్నీ వేసుకుంటున్నాను చూడండి. ఆయిల్ కూడా తిరుగుతుందని కొంచెం వెనక్కి ఉన్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మనం గరిటె అనేది తీసుకుందాం. పప్పు గరిటె అనేది పప్పు గరిటెతో ఒకసారి కలుపుకున్నాను. గరిటె అనేది తీస్తున్నాను. ఇదంతా తీసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఫ్రై బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి నేనైతే మాత్రం ఇంకా కలుపుతున్నాను. కలుపుకోవడం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే పప్పు ఇందాక కుక్కర్లో ఉండేది కదా, ఆ పప్పు కూడా ఇప్పుడు మనం ఇందులో వేసుకుందాం. కళాయిలోనే చూపిస్తాను చూడండి. నేనైతే ఇప్పుడు కుక్కర్ నుంచి కుక్కర్ పట్టుకున్నాను, పప్పు కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే పక్కన రైస్ కూడా పొంగిపోయింది, అదే పొంగు పొంగు వచ్చేసింది, ఉడికే దగ్గరలో ఉంది ఉడకడానికి. చూడండి ముందైతే మాత్రం పప్పు అనేది వేసేసుకున్నాను. పప్పు వేసుకొని ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత టేస్ట్ ఎలా ఉన్నది అనేది ఒకసారి చేతిలో వేసుకొని చూస్తున్నాను చూడండి. ఇప్పుడైతే చూస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుందని సూపర్ అని చేతితో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? రైస్ కూడా ఉడికిపోతున్నాయి, పక్కన పొంగుతున్నాయని సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టి చక్కగా చూస్తున్నాను రైస్ అనేది. రైస్ కూడా చూడండి ఉడికిపోతాయి. రైస్ ఉడికిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. అవన్నీ ప్లేట్స్ ఉన్నాయి కదా, ప్లేట్లన్నీ సింక్లో పెట్టాను. సింక్లో పెట్టిన సామాన్లన్నీ కూడా తోముకుంటున్నాను, తోముకొని కడుగుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కడిగినప్పుడు కూడా మీకు చిన్న క్లిప్ అనేది తీసి చూపిస్తున్నాను.
మార్నింగ్ వ్లాగ్స్ అనేది కంపల్సరీగా కావాలి అంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? కామెంట్ చేస్తేనే మీ వ్లాగ్స్ అనేది వస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ మార్నింగ్ వ్లాగ్స్లోని ప్రతిదీ చూపించాలి కదా, అందుకు మీకోసం సింక్లో తోమిన కూడా చూపిస్తున్నాను. అలాగే బట్టలన్నీ ఉతికేసి ఆరేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. రైస్ అనేది ఉడికిపోయింది. రైస్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత జిబ్రేక్ అనేది కడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇందాక గోంగూర అనేది వచ్చాను కదా, అందుకు సింక్లో ఉన్నది జిబ్రే జిబ్రేక్ అనేది కడిగేసి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వారిస్తున్నాను. వార్చేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మాత్రం వారిస్తున్నాను. అలాగే మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలనేది కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేసి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.